అనుక్షణం ప్రజల పక్షం N N five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మలేపాడు వినాయక మండపాలను సందర్శించిన ఎమ్మెల్యే ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో ఎనిమిదో రోజు పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులు స్వయంగా పరిశీలించిన ముఖ్యమంత్రి. పీలేరులో అంగరంగ వైభవంగా గణేష్ శోభయాత్ర ప్రారంభం. డెబ్బై మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిన అధికారులు. పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు, కేరళ డ్రమ్స్ తో అలరించిన ఊరేగింపు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పట్టణంలో వార్డు బాటకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే. సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారుల పనితీరును ప్రజలను స్వయంగా అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె పట్టణంలో సామాన్య ప్రజల సమస్యల పరిష్కారం కోసం వార్డుల్లో పర్యటనకు శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగుల పనితీరును ప్రజల నుండి అడిగి తెలుసుకునేందుకు స్వయంగా ఎమ్మెల్యే నేడు మదనపల్లి మున్సిపల్ పద్దెనిమిదవ వార్డు దేవళం వీధి పరిసర ప్రాంతాలలో విస్తృతంగా పర్యటించారు.
ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అందుతున్నాయా? తాగునీరు, వీధి దీపాలు, పారిశుద్ధ్య పనుల నిర్వహణను తానే స్వయంగా ప్రజలను అడిగి తెలుసుకున్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారం కోసం అందుబాటులో ఉన్న అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగులు ప్రజా సమస్యల పరిష్కారం కోసం బాధ్యతాయుతంగా విధులను నిదర్శించాలని సూచించారు. ప్రజా సమస్యల పట్ల ఉద్యోగుల పనితీరును మెరుగుపరుచుకోవాలని కోరారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని గుర్తు చేశారు. వాటిల్లో మేలుకొని ఉన్న సమస్యల పరిష్కారం కోసం తమ ప్రభుత్వం శ్రద్ధతో పనిచేస్తుందని, పేద ప్రజలకు ఇల్లు లేని వారికి త్వరలో వెయ్యి ఇళ్లను మంజూరు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నవీన్ చౌదరి, సంగం హరి, శ్రీనివాసులు నాయుడు, నాదెండ్ల శివప్రసాద్, ఆర్ఆర్ వీధి బాబా, బాలు స్వామి, పురుషోత్తం రెడ్డి, రాయల్ వెంకటేష్, జేసీబీ వేణు, షంషీర్, సమీ, సురేందర్ రెడ్డి, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, మల్లికార్జున్ నాయుడు, రఘుపతి నాయుడు, ముంబై దుర్గా, సచివాలయ ఉద్యోగులు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిలబడుతున్నాను. ఈరోజు దేవలం వీధి పరిసర ప్రాంతాలు తిరగడం జరిగింది. నీటి సమస్య పైన, స్ట్రీట్ లైటింగ్ పైన, శానిటేషన్ పైన, ఇవే కాకుండా ఎవరెవరైతే స్టాఫ్ పనిచేస్తున్నారో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏమి సకాలంలో ప్రజలకు ఈ సచివాలయాల ద్వారా కానీ శాఖల ద్వారా కానీ సకా సకాలంలో వాళ్ళకు ఇవన్నీ వ్యవస్థ అంతా అందుబాటులో ఉందా లేదా అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని చాలా నీటి సమస్య ఉంది, కొన్ని చాలా శానిటేషన్ ఉంది. ఇవన్నీ పైన క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా తక్షణం ఇది పరిష్కార మార్గంలో పెట్టాలి.
నేను ఈరోజు ఏదైతే చూసిన సమ సమస్యలు ఉన్నాయో అవి ఏ రోజుకి ఆ రోజు పరిష్కారంలో పెట్టకపోతే సచివాలయం స్టాఫ్ కానీ మున్సిపల్లో ఉన్న శానిటేషన్ స్టాఫ్ కానీ కష్టాలు పడతారు. సస్పెన్షన్ ఉంటుంది, ఉద్యోగాలు లేకుండా పోతుంది. ఏ ములాజా లేదు. ఖచ్చితంగా ప్రజా సమస్యలను సమకాలంలో ప్రతిరోజు ఎప్పటికప్పుడు పరిష్కార మార్గంలో పెట్టాల. ఇదే కాకుండా వన్ టౌన్ లిమిట్స్లో పిఎన్టీ కాలనీలో దొంగతనం జరిగింది. మేము మన డిఎస్పి గారు తక్షణం దానికి స్పెషల్ టీం వేశారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఇంకా నైట్ ఫుల్ వాచ్ ఉంటుంది. ఎక్కడైనా కొత్త మనిషి కనపడితే తీసుకువెళ్ళడం, వానికి వానికి డీటైన్ చేయడం ఈ విధంగా ఉంటుంది. ఎవరికి వదిలేది లేదు. దొంగతనాలకి మదనపల్లిలో తావు ఉండదు. తప్పకుండా సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ఏ అవసరం ఉన్నా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాటర్ సప్లై పైన ఇందిరానగర్ విజిట్ చేస్తాం.
మదనపల్లె పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని ముగ్గురు ఎస్ఐలను స్టేషన్ విధుల నుంచి తప్పించి డీఎస్పీ కార్యాలయాలకు అటాచ్ చేశారు.
గతంలో వీరు ఎన్నికల సమయంలో వైసీపీకి అనుకూలంగా పనిచేస్తారని టీడీపీ నేతల ఫిర్యాదుతో పాటు ఇప్పుడు కూడా వైసీపీ నేతలు చెప్పినట్లు వింటున్నారని ఫిర్యాదులు రావడంతో దీనిపైన విచారణ నిర్వహించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వీరిని మూడు డివిజన్ల డీఎస్పీ కార్యాలయాలకు అటాచ్ చేశారు. మొలకల చెరువు ఎస్ఐ గాయత్రిని రాయచోటి డీఎస్పీ కార్యాలయానికి, తంబలపల్లి ఎస్ఐ లోకేష్ రెడ్డిని రాజంపేట డీఎస్పీ కార్యాలయానికి, ముదివేడు ఎస్ఐ దిలీప్ కుమార్లను మదనపల్లి డీఎస్పీ కార్యాలయం అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
వినాయక చవితి సందర్భంగా మదనపల్లి గ్రామీణ మండలం మాలేపాడు, దేవలంపల్లి హరిజనవాడలలో స్థానికులు ఏర్పాటు చేసిన వినాయక మండపాలను గ్రామస్తుల ఆహ్వానం మేరకు మదనపల్లి ఎమ్మెల్యే ఆదివారం రాత్రి సందర్శించారు. వినాయక విగ్రహాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలో పర్యటించారు.
మంగళహారతులు, పూల వర్షంతో మహిళలు, యువత ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో మత సామరస్యాన్ని కాపాడుతూ నిర్వహించుకునే పండుగలలో వినాయక చవితి ప్రాముఖ్యత కలిగినదని గుర్తు చేశారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా బాధ్యతాయుతంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. సచివాలయ సమస్యను కూడా త్వరలో పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల విద్యాసాగర్, పెంచుపాడు స్వామి, జేసీబీ వేణు, పోతబోలు సుధాకర్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, జల్లా శివ, ఎల్లంగారి శ్రీనివాసులు, చంద్రశేఖర్, గురువారెడ్డి, కుంట్లపల్లి మహేష్, గుడి శ్రీనివాసులు రెడ్డి, బొజ్జప్ప పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆవులపల్లి ప్రజలు, కొత్తూరు ప్రజలు అందరూ, కత్తోలపల్లి సంబంధించిన, టేకులపాలెం సంబంధించిన ప్రజలు, ఇక్కడ ఇచ్చేసిన మాలేపాడు పంచాయతీకి సంబంధించిన ప్రజలందరికీ పేరు పేరున అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, అందరూ బాగుండాలా, మీ పిల్లల అవసరాలన్నీ పూర్తి కావాలా, సకాలంలో మీరందరూ మీ అవసరాలన్నీ పూర్తి కావాలా, సకాలంలో వర్షాలు కురవాలా, అందరి జీవితాల్లో వెలుగుండాలని చెప్పి మనము వినాయక చవితి సందర్భంలో దేవునికి ప్రార్థించ ప్రార్థించాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం, దేశం కోసం, రాష్ట్రం కోసం, మదనపల్లి కోసం మీరందరూ ప్రార్థనలు చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జై తెలుగుదేశం.
మదనపల్లె పట్టణం అనపగుట్ట శ్రీవారి నగర్లో మూడో రోజు వినాయక నిమజ్జనం వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున బల్లారి డ్రమ్స్, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఉత్సవ కమిటీ సభ్యులు నిర్వహించారు. గణేష్ లడ్డూను వేలంపాటలో శ్రీవారి నగర్ కు చెందిన టీటీడీ కృష్ణ దంపతులు ఇరవై ఐదు వేలకు దక్కించుకున్నారు. అనంతరం తట్టివారిపల్లె చెరువు వరకు స్వామివారిని ఊరేగించి నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. విజయవాడలోని వరద బాధిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎనిమిదవ రోజు కూడా పర్యటించారు. Kummaripalem junction, Sitara circle, Chittinagar milk project మీదుగా జక్కంపూడి వెళ్లారు. ఆయా ప్రాంతాలలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను, కుమ్మరిపాలెం సెంటర్లో ఫైర్ ఇంజిన్ల ద్వారా రోడ్లు క్లీన్ చేయడాన్ని పరిశీలించారు.
జక్కంపూడి కాలనీ లోపలికి కారులో వెళ్లే అవకాశం లేకపోవడంతో ప్రొక్లైనర్ ఎక్కి కాలనీలో పర్యటించారు. ఈ ప్రాంతంలో ఇప్పటికీ మోకాలు లోతు నీళ్లు ఉన్నాయి. ప్రొక్లైనర్ మీదనే ఇళ్ల వద్దకు వెళ్లిన సీఎం బాధిత ప్రజలతో మాట్లాడారు. వారి బాధలు విని ధైర్యం చెప్పారు. ఆహారం అందుతున్న విషయంపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మహిళలు తమ సమస్యలు చెప్పుకున్నారు. తాము సర్వం కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్లతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. బీమా క్లెయిమ్స్ త్వరగా పూర్తి అయ్యేలా చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం చిట్టినగర్ సెంటర్, పైపుల రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్డు మీదుగా కలెక్టరేట్ కు చేరుకున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష చేశారు.
హైదరాబాద్ తర్వాత పీలేరులో అత్యంత వైభవంగా గణేష్ నిమజ్జనం వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు.
ఈ సంవత్సరం నూట పదిహేను విగ్రహాలు ఊరేగింపును వరుస క్రమంలో నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ రకాల వాయిద్యాలతో గణేష్ శుభయాత్ర కన్నుల పండుగగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమాన్ని రాజంపేట డీఎస్పీ సుధాకర పర్యవేక్షిస్తున్నారు. పట్టణంలోని కడప, తిరుపతి, మదనపల్లి బైపాస్ మీదుగా రూట్ డైవర్షన్ చేస్తున్నట్లు పోలీసులు తెలియజేశారు.
Madanapalle Institute of Technology and Science మరియు Automotive Skills Development Council New Delhi మధ్య అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఈ అవగాహన ఒప్పందం ద్వారా కళాశాలలోని విద్యార్థులు మరియు అధ్యాపకులు ఆటోమోటివ్ రంగంలో నైపుణ్యం పెంపొందించుకోవడానికి ఒక మంచి అవకాశం అన్నారు.
దీని ద్వారా ఆటోమోటివ్ సెక్టార్లో నైపుణ్యాభివృద్ధి యొక్క శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం మరియు విద్యార్థులకు సర్టిఫికేషన్ కోర్సులకు యాక్సెస్ తో సహా అనేక రకాల శిక్షణా కార్యక్రమాలను పెంపొందిస్తుందని ఆయన అన్నారు. ప్రస్తుతం భారతదేశం అంతటా ఆటోమోటివ్ నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వాలు ఎంతో దోహదపడుతున్నాయని ఆయన అన్నారు. ఈ ఒప్పంద కార్యక్రమంలో Arindam Lahiri, Chief Executive Officer, Automotive Skills Development Council మరియు కళాశాల governing body member T G Ravikumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.